నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోని అయితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఇలాగా ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని దీనిలో బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వాటర్లో కొద్దిగా షాంపూ కూడా యూజ్ చేసుకోవాలి. ఇలా షాంపూ అలానే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ వాటర్ దేనికంటే చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఈ వాటర్ని బాగా ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత దీనిలో ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొబ్బరి చిప్పని ఈ విధంగా మన ఇంట్లో కొబ్బరి కొట్టిన తర్వాత చిప్పలు ఉంటాయి కదండి, అలాంటి చిప్పని ఒకటి తీసుకొని ఈ విధంగా కాటన్ క్లాత్లో చుట్టుకోవాలి. ఇలా ఈ వాటర్లో కాటన్ క్లాత్ అలానే చిప్పను ఇలా ఈ విధంగా పెట్టాం కదండి. ఈ వాటర్లో కొబ్బరి చిప్పని ఇలా డిప్ చేసేసుకొని మన ఇంట్లో సోఫా సీటర్లు కానీ అలానే మనకి ఎక్కువగా పొరుపు పైన చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పనవసరం లేదండి, దానిపైన డస్ట్ అయితే ఎక్కువగా పడుతూ ఉంటుంది కదా. ఆ డస్ట్ పోవాలంటే మనం పొరుపునంతా కూడా క్లీన్ చేసుకోలేం కదండి. ఈ విధంగా ఆ వాటర్లో డిప్ చేస్తూ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా ఈ వాటర్ అనేది చక్కగా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్ కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఆనియన్ తీసుకొని ఫోర్ స్పూన్ పెట్టేసి ఇలా కొంచెం మంట పైన హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఆనియన్ పైన ఉన్నటువంటి తొక్కంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా కూడా కళ్ళ వెంట నీళ్ళు అనేవి రావు. సో ఇలా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని ఆనియన్స్ అయినా చక్కగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కొంచెం మంట పైన ఆనియన్ని హీట్ చేస్తే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఆనియన్ అయితే కట్ చేసేసుకోవచ్చు. కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని వాటర్ మరిగిన తర్వాత ఇలా మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా ఇందులో పిండేసుకుని ఆ నిమ్మబద్ద కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఈ వాటర్ చాలా చక్కగా యూజ్ అవుతాయి.
ఇలా దీనిలో మరిగించేటప్పుడే ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ అంటే మన కుకింగ్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి కుకింగ్ పౌడర్, అలాంటిది బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఒక అర టీ స్పూన్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక బౌల్లోకి ఇలా ఈ వాటర్ని తీసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్ కానీ లేదంటే ఏదైనా మన ఇంట్లో జ్యూస్ బాటిల్స్ అవి చిన్నవి ఉంటాయి కదండి, ఆ బాటిల్లో కానీ ఇలా స్టోర్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి చక్కగా యూజ్ అవుతాయి. మన ఇంట్లో వంట చేస్తూ ఉంటాం కదండి, కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి గిన్నెలు మాడిపోతూ ఉంటాయి. అలా మాడిపోయిన గిన్నెలని కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఈ లిక్విడ్తో మాడిపోయిన గిన్నెలు కానీ, అలానే నాన్ వెజ్ వండుకున్నప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా ఆ స్మెల్ అనేది పోదు కదండి. ఈ వాటర్తో చక్కగా ఆ గిన్నెలు కానీ కడిగేసుకున్నాం అనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. మాడిపోయిన గిన్నెలు చక్కగా క్లీన్ అవుతాయి. అలానే మన ఇంట్లో ఉన్నటువంటి పింగాణి కప్స్ కానీ అలానే గాజు గ్లాసులు కానీ ఉంటూ ఉంటాయి కదండి, అవి ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది, మరకలు పడుతూ ఉంటాయి కదండి. ఆ మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా ఈ లిక్విడ్తో చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఎంత క్లీన్ చేసి సెల్ఫ్ల్లో బోర్లించినా కూడా దానిపైన డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. శుభ్రంగా చక్కగా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ అంత బాగా పనిచేస్తుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలాగ మన ఇంట్లో చక్కగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి గిన్నెలు కానీ పింగాణి కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ మనం ఇలాగా ఒక్కొక్కసారి కట్ చేస్తూ ఉంటాం కదండి, ఒక హాఫ్ యూజ్ చేసుకుని ఒక హాఫ్ అలానే ఉండిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా లెమన్ తీసుకుని ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని ఒకదానికొకటి ఇలా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా అవి పాడవకుండా అలానే ఉంటాయి. నెక్స్ట్ డేకైనా మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా లెమన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, మనం నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక బాటిల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్ని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం బట్టలు అయితే వాష్ చేసుకుని తీగల మీద బట్టలు ఆరేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి బట్టలు క్లిప్స్ అవసరానికి మనకి లేకపోతే మనం ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న ఇలాంటి బాటిల్స్ అయితే ఉంటాయి కదండి, ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా మనం బట్టల క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బట్టల క్లిప్స్ మనకు అవసరానికి లేకపోయినా ఈ విధంగా యూజ్ చేసుకున్నాం అనుకోండి, గాలి కటి ఇటు కూడా అవి కదలకుండా ఉంటాయండి. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం ఒక రెండు మూడు కట్ చేసుకున్నా లేదంటే ఒక నాలుగైదు కట్ చేసుకున్నా అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డ్రెస్సు మనం ఫోల్డింగ్ చేయాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ముందుగా బ్యాక్ సైడ్ని ఈ విధంగా డ్రెస్ వేసేసుకొని ఇలా పై పార్ట్ని ముందుగా ఇలా ఫోల్డింగ్ చేసేసి కింద పార్ట్లోకి ఈ విధంగా పై పార్ట్ని ఇలా అమర్చుకున్నాం అనుకోండి, దీనిలోనే ప్యాంట్ కానీ చున్నీస్ కానీ ఇలా పెట్టేసుకుంటే అవసరాన్ని తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎండి పట్టీలు అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, ఎక్కువగా సోపులని సర్పులని వేడి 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 నీళ్ళల్లో ఇలా వేస్తూ క్లీన్ చేస్తూ ఉంటాము. దానివల్ల ఎండి పట్టీలు అనేది దానిలో ఉన్నటువంటి తరుగంతా పోతుంది. అలా లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం పులిసిన పెరుగు ఉంటుంది కదండి మన ఇంట్లో, మనం ఒక్కొక్కసారి వేసుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటి పెరుగుని తీసుకొని ఇలాగ ఒక నైట్ అంతా పట్టీల్ని ఆ నైట్ అంతా ఇలా పట్టీలన్నీ కూడా ఇలా ఆ పెరుగులో వేసేసి ఉదయం మార్నింగ్ తీసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం సోపులు సర్పులు ఇలా ఎక్కువగా యూజ్ చేయకుండా ఇలా ఈ టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా పెరుగులో మీరు వేసి చూడండి, రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని దానిలో కొద్దిగా అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. దీనిలో కొద్దిగా వాటర్ పోసేసుకొని మన ఇంట్లో న్యూస్ పేపర్ కానీ పిల్లల నోట్స్లు పేపర్స్ కానీ ఉంటాయి కదండి, ఆ పేపర్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్ని బాగా కలుపుకున్న తర్వాత ఈ పేపర్ని ఇలా కిచెన్లో మనం వంట చేసిన తర్వాత స్టవ్ని క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, అస్తమానం వాటర్తో క్లీన్ చేస్తే స్టవ్ పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా పేపర్ని అందులో డిప్ చేసేసి ఇలా గ్యాస్ స్టవ్ని చక్కగా క్లీన్ చేసామనుకోండి, గ్యాస్ స్టవ్ మంచి షైనింగ్ వస్తుంది. దీనిపైన ఉన్నటువంటి ఇలా మిర్రర్స్ కూడా చక్కగా మెరిసిపోతాయండి. మనం ఎక్కువగా క్లాతులు అలాంటివి వాటర్తో క్లీన్ చేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గీతలు పడకుండా కూడా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టవ్ పైన మిక్సీ జార్ పెట్టండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. మనం ఎక్కువగా మిక్సీ జార్లో ఇలా ఎక్కువగా పొడి మసాలాలు పడుతూ ఉంటాం కదండి, మనం ఎంత క్లీన్ చేసినా దానిలో ఉన్నటువంటి తేమ అనేది ఆరిపోదు కదా. ఈ విధంగా కొంచెం హీట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి తేమ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇంట్లో చికెన్ కానీ దమ్ బిర్యానీ కానీ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు లెగ్ పీసుల్ని వాటర్లో క్లీన్ చేసేసి అలానే వండేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి. చక్కగా మనకి దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే దీనిపైన మనకి తెలియని క్రిములు కానీ ఏర్పడుతూ ఉంటుంది. వీటిని క్లీన్ చేసేటప్పుడు కొంచెం హాట్ వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసేసి కొద్దిగా పసుపు వేసి కొద్దిగా నిమ్మరసం వేసేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. తర్వాత దీనిలో ఇలాగా మనం దీనిలో తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా పెరుగు ఇవన్నీ వేసేసుకొని ఇలాగా కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా మ్యా మొత్తం కూడా మ్యాగ్నేట్ చేయాలండి. ఈ విధంగా మొత్తం కూడా ఇలాగా ఇవన్నీ పట్టించేసి ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసామనుకోండి, చక్కగా దమ్ బిర్యానీ చేసేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఈ విధంగా ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసామనుకోండి, ముక్కకి కారం, ఉప్పు ఇవన్నీ కూడా చక్కగా పడతాయి. తర్వాత మనం దమ్ బిర్యానీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను ఒక స్పూన్ పెరుగు, టూ స్పూన్స్ కారం వేసుకున్నానండి, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఒక హాఫ్ నిమ్మరసం కూడా వేసేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని బాగా మనం చేతితో మిక్సింగ్ చేయాలండి. ఇలా మిక్సింగ్ చేయడంలోనే ఇలా ఈ ఈ మిశ్రమం అంటే మనకి ఈ బాయిల్ అయిపోతాయి చక్కగా. ఇలా ఉప్పు కారం కూడా పడుతుంది కాబట్టి లెగ్ పీసులకి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోవాలి. చాలా బాగుంటుందండి దమ్ బిర్యానీ. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. పిల్లలు ఎక్కువగా ఇప్పుడు ఎక్కువ హాలిడేస్ కాబట్టి ఇంటి దగ్గరే ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా దమ్ బిర్యానీ కానీ లేదంటే ఏదైనా చికెన్ కానీ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానిలో రెండు యాలకులు, దాల్చిన చెక్క రెండు, ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో మిక్సీ జార్ తీసుకుని ఒకటి, దీనిలో బాదం గింజలను ఒక పది వరకు వేసుకున్నానండి. రెండు దాల్చిన చెక్కలు వేసుకొని ఒక ఇలా పువ్వు కూడా వేసేసుకొని దీనిలో ఇలా ఇవన్నీ మసాలాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇలా ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా రెండు యాలకులు కూడా వేసేసుకొని మీరు ఏ మసాలాలు అయితే తినగలుగుతారో అలాంటి మసాలాలు అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని దీనిలో కొన్ని ఫైనల్గా ధనియాలు కూడా టూ స్పూన్స్ వేసేసి ఇలా మూత పెట్టి పౌడర్ లాగా ఫైన్ పౌడర్ లాగా పట్టుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. తర్వాత నేను బాస్మతి రైస్ను ఇలా ఒక గ్లాసు తీసుకొని ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ పోసేసి శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని ఇలాగా మనకి తగినన్ని దీనిలో నేను నాలుగు గ్లాసులు అయితే పోసాను కదండి. నాలుగు నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసేసి చక్కగా మనం ఇలా నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పక్కన ఒక వన్ అవర్ పాటు నానతాయి కాబట్టి మన కుకింగ్ కూడా చాలా చక్కగా త్వరగా ఈజీగా అయిపోతుంది. ఇలా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం మళ్ళీ మిక్సీ జార్ తీసుకుని దీనిలో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలాగా మజ్జిగ తుంపేసి అందులో వేసేసుకోవాలి. దీనిలో టమాటాలు కూడా చిన్న సైజు టమాటాలు అయితే రెండు, లేదంటే పెద్ద సైజు అయితే ఒకటి తీసుకుని ఇందులో కొద్దిగా కొత్తిమీర ఒక స్పూన్ వరకు వేసేసుకోవాలండి. అలానే ఇంకో స్పూను పుదీనా కూడా వేసేసుకొని ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా
పేస్ట్ పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ కూడా ఒక గిన్నెలో వేసుకొని ముందుగా పట్టుకున్నటువంటి పొడి మసాలాలు కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో తగినంత ఆయిల్ వేసేసుకొని, నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర నెయ్యి అవైలబుల్గా లేదు, ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలాగ బాగా గోల్డ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ ఆయిల్లో మనం చక్కగా కర్రీ అయినా చేసేసుకోవచ్చు. ఇలా దీనిలో ఆనియన్స్ వేసేసాం కదండి, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని దీనిలో ముందుగా మనం బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదండి, నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు ఇక్కడ వాటర్ పోస్తున్నాను. చాలా చక్కగా వస్తుందండి దమ్ బిర్యానీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే ఇలా చేసి పెట్టారంటే బయట ఫుడ్కి వాళ్ళు అలవాటు అవరండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో నాలుగు గ్లాసులు వేసాం కదండి వాటరు. బిర్యానీ ఆకులు రెండు, ఇలాగా దాల్చిన చెక్క రెండు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్లో కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ వరకు మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొద్దిగా సిమ్లోనే ఇలా మరిగించుకున్న తర్వాత దీనిలో సాజీర కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్లో దీనిలో రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి ఇలా చీలికల్లా కోసుకొని అందులో వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలాసార్లు కూడా నేను ఇలానే చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఇలా ముందుగా పట్టుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదండి, అది కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలాగా తగినంత సాల్ట్ వేసేసి ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా ఒక స్పూను కొత్తిమీర, ఒక స్పూన్ పుదీనా వేసేసుకొని, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా మరిగించుకున్నాం కదండి. ఈ వాటర్లో ముందుగా బాస్మతి రైస్ మనం వాటర్లో ఇలా నానబెట్టుకున్నటువంటి ఈ బాస్మతి రైస్ కూడా అందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ మనం లెగ్ పీసుల్ని ఇలాగ ఫ్రై చేసుకోవాలి కదండి. ముందుగా మనం ఇలాగ ఆనియన్స్ని వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో ఇలాగ తగినంత ఒక ఆయిలును అలానే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని తర్వాత ముందుగా మనం పట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనా పేస్ట్ని కూడా అందులో వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. దీనిలోని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి
దీనిలో బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, ముందుగా మనం ఏం చేసుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇలాగ గ్రేవీ ఈ ఇలా ఉండేటట్లుగా మనం చూసుకొని ప్రిపేర్ చేసుకొని ఇలాగా మనం కర్రీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దమ్ బిర్యానీకి ఒక గిన్నె ఎడల్పుగా ఉన్నటువంటి గిన్నెని తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా మనకి ఇలా బాస్మతి రైస్ని కుక్ అయ్యి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు బాస్మతి రైస్ని ఈ విధంగా ఇలా మొత్తం కూడా ఇలా సర్దుకుంటూ మొత్తం ఈ విధంగా తగినంత కొత్తిమీర, తగినంత పుదీనా, కొంచెం మసాలా పౌడర్ వేసేసి దీనిపైన మళ్ళీ కూడా ఇలా మనం ఫ్రై చేసుకున్నటువంటి లెగ్ పీసులను కూడా అక్కడక్కడ ఇలా పెట్టుకుంటూ మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసేసుకుంటూ మళ్ళీ
బాస్మతి రైస్ వేసుకుంటూ టూ లేయర్స్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక లేయర్గా ఇలా లెగ్ పీస్ని పెట్టుకొని మళ్ళీ బాస్మతి రైస్ వేసి ఈ విధంగా పుదీనా కొత్తిమీర వేసేసి మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని ఇలా లెగ్ పీసులు పెట్టుకొని ఇలా మళ్ళీ బాస్మతి రైస్ని వేసుకోవాలండి. ఇలా మనం బాస్మతి రైసు ఎక్కువగా ఉడికించుకోకూడదండి, మనకి ఎక్కువగా పొడి పొడిలాడుతూనే ఉండాలి. ఎందుకంటే మనం ఈ విధంగా ఇలా దమ్ముకైతే రెడీ చేసుకుంటాం కదండి, అప్పుడు చక్కగా మగ్గిపోతుంది. ఇలా ఈ విధంగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని టూ లేయర్స్గా ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. దీనిపైన కూడా మళ్ళీ ఇలా పెట్టేసుకొని దానిపైన బ్రౌన్ ఆనియన్స్ వేసేసి మళ్ళీ ఇలా లెగ్ పీసులు వేసుకుంటూ ఆ కర్రీ అంతా కూడా పైన వేసేసి ఇలా తగినంత పొడి మసాలాలు కూడా వేసుకొని కొద్దిగా ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకొని చక్కగా ఇలా మూత పెట్టేసి గాలి ఆడకుండా ఒక కాటన్ క్లాత్ అయితే చుట్టేసుకోవాలండి. మూత పెట్టేసి ఇలా మనకి ఆవిరి అనేది బయటికి పోకూడదు, ఆ విధంగా మనం చక్కగా మూత క్లోజ్ చేసేసుకొని ఇలాగా ఒక కాటన్ క్లాత్ చుట్టూరు కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది. మనకి ఈ విధంగా దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తినని వారు కూడా చాలా టేస్టీగా ఉందని తింటారండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేశారంటే టేస్ట్ అదిరిపోతుంది. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఇలా ఈ దమ్ బిర్యానీ అయితే షేర్ చేస్తున్నానండి. సో మరి మీకు ఇది దమ్ బిర్యానీ ఎలా అనిపించిందో, మీరు ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చూసారా, దమ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా అయితే ఉందండి, బాగా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.